భారత క్రికెట్ జట్టు veteran off spinner Ravichandran Ashwin ఐపీఎల్ కు రిటైర్మెంట్ ప్రకటించాడు. గత ఏడాది చివర్లో అంతర్జాతీయ క్రికెట్ కు వీడ్కోలు పలికిన అశ్విన్ ఇప్పుడు ఐపీఎల్ నుంచి కూడా తప్పుకున్నాడు. ఈ నిర్ణయం అభిమానులను షాక్ కు గురిచేసింది. విదేశాల్లో జరుగుతున్న టీ20 లీగ్స్ లో ఆడేందుకు అశ్విన్ రెడీ అవుతున్నాడు. కాగా అశ్విన్ తర్వాత ఐపీఎల్ కు గుడ్ బై చెప్పే అవకాశం ఉన్న నలుగురు ప్లేయర్లు వీరే అంటూ చర్చ మొదలైంది. ప్లేయర్ల వయసు, గాయాలు, ఫామ్ ను బట్టి నలుగురి ప్లేయర్స్ పై ఫ్యాన్స్ అంచనా వేస్తున్నారు. 2026 ఐపీఎల్ ఆరంభానికంటే ముందే ఆ నలుగురు రిటైర్మెంట్ ప్రకటించే అవకాశం ఉందంటున్నారు. Chennai Super Kings captain Mahendra Singh Dhoni IPL retirement గురించి గత కొన్ని సీజన్లుగా చర్చ జరుగుతూనే ఉంది. 2025 సీజన్లో ధోని బ్యాట్తో పెద్దగా రాణించలేకపోయాడు. మోకాలి సమస్యలతో సతమతమవుతున్న ధోని ఐపీఎల్ 2026 సీజన్కు ముందు రిటైర్మెంట్ ప్రకటించే అవకాశం ఉంది. దీనిపై పలు సందర్భాల్లో అతను కూడా క్లారిటీ ఇవ్వలేకపోయాడు. టైం వచ్చినప్పుడు చెబుతానంటూ జవాబిస్తున్నాడు. అలాగే England spin allrounder Moeen Ali కూడా ఐపీఎల్ కు గుడ్ బై చెప్పే ఛాన్స్ ఉంది. ప్రస్తుతం కోల్కతా నైట్ రైడర్స్ తరపున ఆడుతున్న మొయిన్ అలీ 2025 సీజన్లో పెద్దగా రాణించలేదు. బౌలింగ్ లో మంచి ప్రదర్శన కనబరిచినప్పటికీ బ్యాట్ తో పూర్తిగా విఫలమయ్యాడు. దీంతో కేకేఆర్ ఇంగ్లాండ్ క్రికెటర్ ను మినీ వేలానికి ముందు విడుదల చేసే అవకాశం ఉంది. దీంతో మొయిన్ అలీ ఐపీఎల్ నుంచి రిటైర్ కావచ్చని వార్తలు వస్తున్నాయి. అటు కోల్కతా నైట్ రైడర్స్ కి ఆడుతున్న మనీష్ పాండే కూడా ఐపీఎల్ కు వీడ్కోలు పలికే అవకాశాలు కనిపిస్తున్నాయి. ఐపీఎల్ 2025లో కేవలం కొన్ని మ్యాచ్ల్లో మాత్రమే అతను ఆడాడు. టీమిండియాకు ఎప్పుడో దూరమైన మనీష్ పాండేను కేకేఆర్ రిలీజ్ చేస్తే మినీ వేలంలో ఎవ్వరూ కొనకపోవచ్చు. ఇక భారత senior pacer Ishant Sharma IPL career ముగిసినట్టే కనిపిస్తోంది. ఐపీఎల్ 2025 సీజన్లో ఇషాంత్ గుజరాత్ టైటన్స్ తరపున ఆడాడు. అయితే ఈ సీజన్లో పూర్తిగా ఫ్లాప్ అయ్యాడు. కేవలం 4 వికెట్లు మాత్రమే తీశాడు. వయసు, ఫిట్నెస్ సమస్యల నేపథ్యంలో ఇషాంత్ శర్మ మినీ వేలంలో అమ్ముడయ్యే అవకాశాలు లేవు. దీంతో రిటైర్మెంట్ ప్రకటిస్తాడని భావిస్తున్నారు.